Hi hello, welcome to Maguva Channel. ఇంటర్లో లెక్చరర్తో ప్రేమలో పడ్డా, ఇప్పటికీ ఆయనతోనే టాలీవుడ్ హీరోయిన్ లవ్ స్టోరీ. గతంలో ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అయిన 3roses web సిరీస్కు మంచి స్పందన వచ్చింది. ముఖ్యంగా యూత్కు ఈ సిరీస్ తెగ నచ్చేసింది. ఇప్పుడు ఈ సక్సెస్ఫుల్ సిరీస్కు రెండో సీజన్ వచ్చేసింది. 3roses season 2 త్వరలోనే ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. మాస్ మూవీ మేకర్స్ బ్యానర్ పై ఎస్కేఎన్ నిర్మించిన ఈ సిరీస్లో తెలుగమ్మాయిలు ఈషా రెబ్బా, కుషితా కల్పు, rashi singh ప్రధాన పాత్రలు పోషించారు. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సిరీస్ డిసెంబర్ 12న స్ట్రీమింగ్ కానుంది. దీంతో చిత్ర బృందం ప్రమోషన్ కార్యక్రమాల్లో బిజీ బిజీగా ఉంటున్నారు. హీరోయిన్లు కూడా వరుసగా ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు. ఈ క్రమంలో rashi singh తన కాలేజీ డేట్స్ నాటి లవ్ స్టోరీ గురించి చెప్పుకొచ్చింది. ఏకంగా లెక్చరర్తోనే ప్రేమాయణం నడిపించినట్లు చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. స్కూల్ డేస్ అయిపోయాక కాలేజీలో చేరాను. ఆ సమయంలో నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. అతను మాకు లెక్చరర్ కూడా. కాలేజీలో నాకు ఎంతో ఫేవర్గా ఉండేవాడు. పరీక్షలు ఉన్నప్పుడు నాకు ముందే ఎగ్జామ్ పేపర్లు కూడా ఇచ్చేవాడు. వైవా జరిగే సమయంలో నన్ను ఎలాంటి ప్రశ్నలు అడిగేవాడు కాదు. ఇద్దరం సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ టైంపాస్ చేసేవాళ్ళం. ఆ సమయంలో నా వయసు 17 ఏళ్ళు. అతను కూడా చాలా యంగ్, పెళ్లి కూడా కాలేదు. అయినప్పటికీ మా మధ్య ఏమీ జరగలేదు. కొన్నాళ్ల క్రితం ఆయన పెళ్లి చేసుకున్నారు. ఇప్పటికీ ఆయన నాతో టచ్లో ఉన్నారు. నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతున్నాడు. అతని వైఫ్ కూడా ఫాలో అవుతుందని rashi singh చెప్పుకొచ్చింది.